హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించి పార్ట్ త్రీ వీడియోలో కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూసేద్దాం, ఓకేనా? మరి ఇందులో ఫస్ట్ క్వశ్చన్ చూసినట్టయితే, షెడ్యూల్డ్ తరగతుల ప్రాంతాలకు సంబంధించిన జిల్లా మండలి లేదా ప్రాంతీయ మండలి రూపొందించే చట్టాలకు చట్టబద్ధత ఏ విధంగా ఏర్పడుతుంది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, రాష్ట్ర ప్రభుత్వ అధికారి రాజాపత్రంలో ప్రచురించడం ద్వారా. సముద్ర తరంగ నిక్షేపణం వలన తీర ప్రాంతం లేదా తీరరేఖ వెంబడి సమాంతరంగా ఏర్పడే ఇసుక దిబ్బలను ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ, రోధికలు. అయితే సముద్ర తరంగం యొక్క నిక్షేపణం వలన ఏర్పడిన తీర ప్రాంతం లేదా తీరరేఖ ఉంటుంది కదా, దాని వెంబడి సమాంతరంగా ఏర్పడే ఇసుక దిబ్బలు ఏవైతే ఉంటాయో వాటిని ఏమంటారంటే ఈ దిబ్బలను రోధికలు అని పిలవడం జరుగుతుంది. దేశంలోని ఏ తీరం మధ్యధరా శీతోష్ణ స్థితి ప్రాంతంలో చలికాలం వర్షాన్ని పొందడం వలన ఉష్ణమండలం మధ్యధరా ప్రాంతంగా చెప్పవచ్చు? ఆన్సర్ ఆప్షన్ టూ, కోరమాండల్ తీరం. ఈ క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. Answer option four, A, B, C మరియు డి. ఒక్కసారి ఆప్షన్స్ అన్నీ చూసినట్టయితే ఫస్ట్ వన్ వచ్చేసి సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి కమల్ నరైన్ సింగ్ సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై రెండున మరణించారు. అయితే సుప్రీంకోర్టు యొక్క మాజీ ప్రధాన న్యాయమూర్తి వచ్చేసి కమల్ నరైన్ సింగ్. ఇతను సెప్టెంబర్ ఎయిత్ పంతో అంటే సారీ రెండు వేల ఇరవై రెండున మరణించడం జరిగింది. ఓకేనా, ఇది కూడా కరెక్ట్. ఇక బి చూసినట్టయితే ఇతను అంటే ఎవరు? సుప్రీంకోర్టు యొక్క మాజీ ప్రధాన న్యాయమూర్తి అయిన కమల్ నారాయణ్ సింగ్ వచ్చేసి ఇరవై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. తర్వాత సి కేఎన్ సింగ్ భారత సుప్రీంకోర్టుకు ప్రధాన న్యాయమూర్తిగా అతి తక్కువ కాలం పనిచేశారు. ఇక్కడ కేఎన్ సింగ్ అంటే ఎవరో కాదండి, ఇక్కడ కమల్ నారాయణ్ సింగ్. ఓకేనా, ఇతనిని షార్ట్కట్లో కేఎన్ సింగ్ అని కూడా పిలుస్తారు. అయితే ఈ కమల్ నారాయణ్ సింగ్ వచ్చేసి ప్రధాన న్యాయమూర్తిగా సుప్రీంకోర్టుకి అతి తక్కువ కాలం పనిచేశారు. ఎన్ని రోజులు అంటే కేవలం పద్దెనిమిది రోజులు. ఓకేనా, అతి తక్కువ కాలం అంటే ఇతను ప్రధాన న్యాయమూర్తిగా ఎయిటీన్ డేస్ మాత్రమే పనిచేయడం జరిగింది, పద్దెనిమిది రోజులు. ఓకేనా. తర్వాత లాస్ట్ వన్ డి, భారతదేశ సుప్రీంకోర్టుకు ఎక్కువ కాలం ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసింది ఎవరు అంటే ఇక్కడ వైవి చంద్రచూడ్. ఓకేనా, అతి తక్కువ కాలం పనిచేసింది కమల్ నారాయణ్ సింగ్ అయితే ఎక్కువ కాలం పనిచేసింది ఎవరు అంటే చంద్రచూడ్.
వైవి చంద్రచూడ్. ఓకేనా? ఎంత అంటే ఎంతకాలం అంటే ఇతను ఏడు సంవత్సరాల నాలుగు నెలల ఇరవై రోజులు. ఓకేనా? ఈ వైవి చంద్రచూడ్ వచ్చేసి ఏడు సంవత్సరాల నాలుగు నెలల ఇరవై రోజులు పనిచేయడం జరిగింది. మరి ఇతను సుప్రీంకోర్టు యొక్క పదహారవ ప్రధాన న్యాయమూర్తి. ఓకేనా? ఇది కూడా ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నారాయణ్ సింగ్ వచ్చేసి అంటే కమల్ నారాయణ్ సింగ్ వచ్చేసి ఇరవై రెండవ ప్రధాన న్యాయమూర్తి అయితే ఇక్కడ వైవి చంద్రచూడ్ వచ్చేసి ప్రధాన పదహారవ ప్రధాన న్యాయమూర్తి. ఓకేనా? ఈ పాయింట్స్ కూడా మనకి అక్కడక్కడ అడిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి గుర్తుపెట్టుకోండి. మరి మనకి ఇక్కడ ఇచ్చిన అన్ని సెంటెన్స్ కూడా సరైనవే కాబట్టి మనల్ని క్వశ్చన్లో కూడా అదే అడిగారు కదా. సో ఇక్కడ ఆన్సర్ ఏంటి మరి? Option four, A B C మరియు డి. ప్రపంచంలోని అన్ని దేశాలలో అడవుల నిర్మూలనను పూర్తిగా నిషేధించిన దేశం ఏది? Answer option three, Norway. రెండు వేల పదకొండు భారతదేశంలోని అన్ని రాష్ట్రాలలోకి జనాభా లెక్కల ప్రకారం అత్యల్పంగా బాల కార్మికులను కలిగిన మొదటి రెండు రాష్ట్రాలు ఏవి? Answer option one, Sikkim, Mizoram. అయితే రెండు వేల జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలోని అన్ని రాష్ట్రాలలో కూడా అత్యల్ప బాల కార్మికులను కలిగిన అంటే తక్కువ బాల కార్మికులను కలిగినటువంటి రాష్ట్రాలు రెండు ఏవి అని అడిగారు. మరి ఇక్కడ ఏంటివి? Option one Sikkim, Mizoram. ఈ క్రింది వాటిలో జాతీయ అభివృద్ధి మండలి యొక్క విధి కానిది ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ, ప్రణాళికల పరిశీలన, ఆమోదం, అమలు. ఇక్కడ జాతీయ అభివృద్ధి మండలి యొక్క విధి కానిది అని అడిగారు. విధి కాదు, విధి కానిది ఏది అంటే ఇక్కడ ఆప్షన్ టూ, ప్రణాళికల పరిశీలన, ఆమోదం, అమలు. మరి మిగిలిన వచ్చేసి జాతీయ అభివృద్ధి మండలి యొక్క విధులు. అవి ఒకసారి చూసినట్టయితే లక్ష్యాలను సాధించడానికి తగిన సిఫారసులను చేస్తుంది. తర్వాత రాష్ట్రాలకు ప్రణాళిక రూపకల్పనలో ప్రధాన పాత్ర, అంటే రాష్ట్రాలకు ప్రణాళికలు రూపకల్పన చేయడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. తర్వాత దేశంలో అభివృద్ధి కార్యక్రమాలు సమీక్షించడం. ఇక్కడ ఈ మూడు కూడా జాతీయ అభివృద్ధి మండలి యొక్క ముఖ్య విధులు. ఓకేనా? కానీ మనల్ని క్వశ్చన్లో కానిది అడిగారు కాబట్టి ఇక్కడ ఆప్షన్ టూ వస్తుంది. ఈ క్రింది వాటిని జతపరచండి. ఫ్రెండ్స్, ఇక్కడ పథకాలు మరియు కార్యక్రమాలు, సంవత్సరాలు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మరి వీటికి కరెక్ట్ ఆన్సర్ చూసినట్టయితే ఆప్షన్ ఏంటి ఇక్కడ? Answer three. తర్వాత ఒకసారి ఇవన్నీ చూసినట్టయితే ఫస్ట్ వన్ వచ్చేసి ఎడారి ప్రాంతాల అభివృద్ధి కార్యక్రమం వచ్చేసి ఆన్సర్ ఏంటి ఇక్కడ? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. ఎడారి ప్రాంతాల అభివృద్ధి కార్యక్రమం అనేది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగింది. సెకండ్ వన్ గ్రామీణ యువతకు శిక్షణ.
ఇది ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ సి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది. అయితే ఇక్కడ గ్రామీణ యువతకు శిక్షణ, దీనికి బదులు స్వయం ఉపాధి కార్యక్రమం, ఈ రెండు కూడా ఒకటే. ఓకేనా? గ్రామీణ యువతకు శిక్షణ లేదా స్వయం ఉపాధి కార్యక్రమం, ఈ రెండు ఎప్పుడు జరిగాయి అంటే ఈ రెండు కూడా ఒకటే అండి. ఎప్పుడు జరిగాయి అంటే ఇక్కడ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది. ఇక థర్డ్ వన్ సమగ్ర గ్రామీణాభివృద్ధి పథకం, ఆన్సర్ డి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. ఇక లాస్ట్ వన్ జాతీయ జనాభా విధానం, ఆన్సర్ బి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. సో ఇక్కడ వీటికి ఫైనల్గా ఆన్సర్ చూసినట్టయితే ఆప్షన్ త్రీ. రైతుల సమస్యలపై రాయబడిన కాపు బిడ్డ రచయిత ఎవరు? Answer option two Gangula Saireddy. అయితే ఇక్కడ ఈ గంగుల సాయిరెడ్డి రచించిన కాపు బిడ్డ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ఇక్కడ రైతుల సమస్యలు. ఓకేనా? ఈ రైతుల యొక్క సమస్యలపై ఈ రచనను రచించడం జరిగింది. ఎవరు అంటే గంగుల సాయిరెడ్డి. ఆ రచన ఏది అంటే కాపు బిడ్డ. ఆంధ్రాలో పుట్టినప్పటికీ తన జీవితమంతా తెలంగాణ సేవకే అంకితమిచ్చిన వ్యక్తి ఎవరు? Answer option four Madapati Hanumantharao. అయితే ఈ మాడపాటి హనుమంతరావు వచ్చేసి ఆంధ్రాలో పుట్టారు, కానీ తన జీవితం అంతా కూడా తెలంగాణకే అంటే తెలంగాణ సేవకే అంకితం చేశాడన్నమాట. ఓకేనా? ఆంధ్రాలో పుట్టినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రానికే తన సేవను మొత్తం కూడా అంకితం చేశారు. ఇతను ఎవరు అంటే ఇక్కడ మాడపాటి హనుమంతరావు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మరి ఈరోజు గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించి పార్ట్ త్రీ వీడియో. అయితే ఇంతకుముందు పార్ట్ వన్ పార్ట్ టూ వీడియోస్లో కూడా మనం ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూసాం కదా. మరి దాని లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను కాబట్టి మీలో ఎవరైనా చూడని వాళ్ళు ఉన్నట్టయితే వాటి లింక్స్ ఓపెన్ చేసి తప్పకుండా ఒకసారి చూడండి. ఓకేనా? మరి నెక్స్ట్ వీడియోలో మరిన్ని క్వశ్చన్స్తో కలుద్దాం.